ఓం శాంతి. సూరజ్భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్, మనము మన జీవితమును సంపూర్ణ నిర్వికారిగా తయారు చేసుకోవాలి. ఇది మన కోసం ఎంతో సుందర, సుఖదాయక, శీతలమైన మరియు నిర్మలంగా తయారు చేసేటటువంటి స్థితి. శబ్దమే ఎంత బాగున్నది, నిర్వికారి జీవితము. దీనిలో పవిత్రత వచ్చేస్తుంది, పుణ్యకర్మలు వచ్చేస్తాయి, మన వ్యవహారములో దాని వెలుగు కనపడుతుంది. మనము ఎంత పవిత్రంగా ఉన్నాము అనేది మన చుట్టూ ఉండే కాంతి మండలము అందరినీ ఆకర్షిస్తుంది. మన కాంతి మండలము ఎంతో విశాలంగా మారుతుంది. అనేక విషయాలకి మనము యజమానిగా అవుతాము. పవిత్రత మరియు దానిలో ఇంకా సంపూర్ణ నిర్వికారి స్థితి వస్తే ఎంత గొప్ప స్థితి, దాని గురించి ఏమని వర్ణించగలము? కావున లక్ష్యము పెట్టుకోవాలి. ఎటువంటి వ్యర్థ సంకల్పముల నుండైనా స్వయాన్ని రక్షించుకోవాలి అని. వ్యర్థ సంకల్పాలు ఈర్ష్యాద్వేషము కారణంగా కూడా వస్తాయి, పరచింతన చేత కూడా వస్తాయి. ఎన్నో రకాల వ్యర్థము మనుషుల మనసులో సాగుతుంది. ప్రతి ఒక్కరి విషయంలో వ్యర్థము ఇతరుల గురించి ఆలోచించడం కారణంగా కూడా వస్తుంది. అందరిది ఆలోచన విధానము ఎవరిది వారిదే. కొంతమందికి ఎంతో ఎక్కువగా వ్యర్థము జరుగుతుంది. పవిత్రత ధారణ చేస్తున్నప్పటికీ వ్యర్థములు ఎక్కువగా ఉంటే ఆ పవిత్రత యొక్క తేజస్సు కోల్పోతాము. కావున కొద్దిగా స్వయమును చెక్ చేసుకోవాలి. తన లక్ష్యము వైపుకి చక్కగా సాగిపోతున్నామా? ఈ మాసంలో అందరము లోతుగా చెక్ చేసుకోవాలి మరియు సుందర పరివర్తన తీసుకురావాలి. ఎంతో దృఢ విశ్వాసము తోడుగా లక్ష్యము పెట్టుకోవాలి. నేను ఈ వ్యర్థము యొక్క జబ్బు లేక వికారము లేక బలహీనత నుండి స్వయమును ముక్తపరచుకోవలసిందే అని. పవిత్ర ఆత్మలు క్రోధముక్తులుగా కూడా అవుతే ఎంత బాగుంటుంది. చిత్తము శీతలంగా అవుతుంది, వ్యవహారము సౌమ్యముగా మారిపోతుంది. అందరూ మనల్ని చూడడంతోటే ప్రసన్నమవుతారు. బాబా యొక్క జ్ఞానము గురించి వాహ వాహ అంటారు. కావున అందరూ తమ చిత్తమును శీతలంగా చేసుకోవాలి. దీనికోసము లక్ష్యము పెట్టుకోవాలి.
ఏ విషయం వెనుక లేక వస్తువు వెనకైనా లోభానికి వశమై మనసు భ్రమిస్తూ ఉంటే దాని నుండి కూడా స్వయమును ముక్తపరచుకోవాలి. భగవంతుడే ప్రాప్తించారు, సర్వశ్రేష్ఠ ప్రాప్తులు కలుగుతున్నాయి, పరమ సుఖము మనకి లభిస్తున్నది. కావున చిన్న చిన్న విషయాల వెనుక ఎందుకు మనసు బుద్ధిని చిక్కుకునేట్లుగా చేయాలి? దేనిలోనైనా చిక్కుకుంటే బుద్ధిని దాని నుండి బయటకు తీసుకురావాలి. విషయాలైతే అనేకము ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. కానీ మనము వాటి గురించి తక్కువగా ఆలోచించే అలవాటు చేసుకోవాలి. ఏ వికారము ఉన్నా దాని నుండి ముక్తి పొందాలి, తక్కువగా ఆలోచించాలి. నిర్వికారి స్థితి యొక్క శక్తిని ఎంతో వృద్ధిపరచుకోవాలి. అప్పుడు మన జీవితము శ్రేష్టంగా మారిపోతుంది. సోదరి సోదరులందరూ దీనిపై చక్కగా అటెన్షన్ ఇస్తూ ఉండాలి. మరియు సత్యహృదయంతో తపనతో ఈ పురుషార్థంలో నిమగ్నమై ఉండాలి. అప్పుడు మనము బాబాకి సమీపంగా చేరుకుంటాము. మనలో శక్తులు కూడా ఎంతో వృద్ధి చెందుతాయి. మన వద్ద వరదానములు కూడా నిండుగా అవుతాయి. ఎవరైతే ఈ సబ్జెక్టుతో ముందుకి వెళ్తూ ఉన్నారో సంపూర్ణ నిర్వికారిగా తయారు చేసుకోవడం కోసము చక్కగా తపస్సు చేయడము ఎవరైతే లక్ష్యముగా పెట్టుకున్నారో వారు దానికోసం చక్కటి ప్లాన్ చేయాలి. చార్టు కూడా హృదయపూర్వకంగా ఫాలో చేయాలి. ఓం శాంతి.